Thought I should do it. Sorry, నేను ఏం ఆన్సర్ ఇస్తున్నా సార్? యా,
చెప్పండి మీ ఎక్స్పీరియన్స్. అంటే మీ షూస్ బాగున్నాయి అని అడగడానికి కూడా కారణం ఏంటి? అంత కనెక్ట్ అయింది మీ క్యారెక్టర్. అంటే డిఫరెంట్ పాత్ ఎంచుకునే పిల్లలకి పేరెంట్స్ ఎప్పుడూ సేఫెస్ట్ అని ఒక టిపికల్ రూట్లో తోసేస్తుంటారు కదా, ఆ స్ట్రగుల్ కనిపించింది. సో మీ క్యారెక్టర్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ కానీ తర్వాత మీకు వస్తున్న బిఫోర్ ఆఫ్టర్ ఏమైనా చేంజెస్ ఉన్నాయా మీ లైఫ్లో? అలాగే ఉందా? పోనీ అదన్నే చెప్పండి.
చేంజెస్ అయితే ఏం లేవు సార్, అలానే ఉంది. But yeah, it's a very relatable character to me too. So నేను అది ప్లే చేసినప్పుడు నేను అనుకున్నా, వన్స్ ఈ సీన్స్ సినిమాలో పడ్డప్పుడు నాలాంటి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ రిలేట్ అవుతాడు, నాలాంటి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ గై రిలేట్ అవుతాడు. సో ఇది నేను ఖచ్చితంగా with conviction hundred percent efforts పెట్టి చేయాలి అనుకుని చేసిన, I did it అనమాట. So I hope people like it and they connecting with it.
We like it.
Thank you sir.
So దీనికి నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నా. Like I come from a very middle class family. అందరిలాగానే నన్ను కూడా బీటెక్ చేయించారు, చే అంటే చేయించారు యాక్చువల్గా. Then నాకు చిన్నప్పటి నుంచి ఫోటోగ్రఫీ అంటే interest, almost seventh eighth class నుంచి. బట్ సక్సెస్ అయ్యే వరకు స్ట్రగుల్ ఉంటుందండి. అంటే ప్రతిరోజు మనల్ని కొలుస్తారు, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తారు. అరే వాడు యూఎస్ వెళ్ళాడురా, సంపాదిస్తున్నాడు రా అని చెప్తాడు. సో ఇట్లా అంటే లైక్ ఒక టీనేజరు కాలేజ్ స్టార్ట్ అయ్యే కంటే ముందు ఇంట్లో ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా డిస్కస్ చేశారని అనిపించింది నాకు.
హలో అండి, నాది క్వశ్చన్ ఏం లేదు కానీ విశ్వనాథ్ రెడ్డి గారు మీరైతే అమేజింగ్, ఫోటోగ్రఫీ అదిరిపోయింది.
చాలా thanks అండి,
యాక్చువల్గా సినిమా చూసిన తర్వాత ఫోటోగ్రఫీనే అందరికీ బాగా గుర్తొస్తుంది. పోస్ట్ కార్డ్ లాగా ఉంది ఒక్కొక్క సీను, అదిరిపోయింది, మీదే హైలైట్. మీకు గామికి అవార్డు వచ్చింది, దీనికి కూడా you deserve another award దీనికి కూడా.
చాలా thanks, చాలా thanks అండి.
హాయ్ అండి, కంగ్రాచులేషన్స్ అనంతి గారు, చాలా బాగుంది మీ క్యారెక్టర్. సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా అందరు కూడా రివ్యూస్ కూడా చాలా బాగా బాగా ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మొత్తం కూడా బయట మొత్తం ఇప్పుడు కుబేరా ఇది నడుస్తుంది. అంటే ఆ- ఆ సినిమా రిలీజ్ రావడం వల్ల మీకు కొద్దిగా ఇబ్బంది అయింది అనిపిస్తుంది, అవునా?
లేదు, కొంచెం టైం పడుతుంది కదా. సో
అంతేనా?
అంతే అంతే.
సో చెప్పండి.
అంటే అదే ఏం లేదండి, జస్ట్ ఒక చిన్న రెఫరెన్స్. ఒకప్పుడు ఆనంద్ శంకర్ దాదా ఎంబీబీఎస్ సేమ్ టైం వచ్చాయి. ఆనంద్ అనే సినిమా చాలా మెల్లగా పికప్ అయింది. ఆ శేఖర్ కమ్ముల గారే చాలాసార్లు చెప్పారు. అలాంటిది రిపీట్ అవుతుందనే హోప్ అయితే ఉందండి. అండ్ రిపీట్ అయ్యే సినిమా కూడా ఇది, ఎందుకంటే ఇది ప్రతిరోజు జనాల్లోకి ఇంకా ఇంకా వెళ్తుంది. అండ్ మైత్రి లాంటి సంస్థ ఉంది కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మైత్రి అండి. మైత్రి లాంటి సంస్థ ఉంది కాబట్టి ఇది తప్పకుండా జనాల్లో నిలబడుతుంది, వాళ్ళు కూడా నిలబడతారు. లేకపోతే మీరు అన్న క్వశ్చన్ ఏంటంటే కుబేరా లాంటి పెద్ద సినిమాతో ఒక సంస్థ బ్యాక్ బ్యాకింగ్ లేకుండా దిగలేమండి. ఇక్కడ మాకు సంస్థ ఉంది, కంటెంట్ ఉంది. అందుకే ఆనంద్ శంకర్ దాదా ఎంబీబీఎస్ ఎగ్జాంపుల్ ఇచ్చా.
మరి ఈ ప్రెస్ మీట్కి వాళ్ళు ఎందుకు రాలేదండి అసలు?
అస్సలు నాకు ఐడియా లేదండి. నాకు తెలిసేసి they are busy producers, ఏమేమో ఉండొచ్చు నాకు.
Okay.
You have to ask them, please.
Shuddhi Ayodhya, congratulations అమ్మా.
Thank you so much sir.
ఒక్కసారి నేను వద్దనుకుంటే నా పైట చెంగు కూడా నీ వంక చూడదని ఇంటర్వెల్ బ్యాంగ్లో చెప్పారు. ఇప్పుడు వస్తున్న అమ్మాయిలకి మీరు చెప్పబోయేది ఏంటి?
Sorry, అర్థం కావట్లేదు.
ఇప్పుడు వచ్చే అమ్మాయిలకి, girls in today's age, what advice would you give them?
I think ఇప్పుడు ఉన్న అందరికీ I think they connected with that scene actually చాలా. And they just don't just be confident, just be you.
అంటే First నుంచి మీ క్యారెక్టర్ చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు డైరెక్టర్. ఆయన ఉంటే చాలా క్వశ్చన్స్ అడుగుతాం కానీ ఆయన లేరు కాబట్టి ఆల్ the best అమ్మా. మీ Shankar Dada ఆనందం లాగా మీ సినిమా కూడా మంచి కలెక్షన్స్ రావాలని కోరుకుంటున్నాను.
Thank you so much sir. Thank you so much sir.
Sir, I just want add a small thing మీ మీ దానికి.
Thank you.
నిన్న నేను సినిమాకి నైన్త్ టైం వెళ్ళాను సార్. నిన్న ఆడియన్స్తో I just want see their expressions. ఆ క్లైమాక్స్, I sorry, మన ఇంటర్వెల్ సీన్ అప్పుడు when she's telling that dialogue, నా పక్కన సిక్స్ గర్ల్స్ కూర్చున్నారు సార్. ప్రతి డైలాగ్కి they are hooting, yes, అది అది. I'm I'm seeing that expression from them, sir. I'm so happy for Ananthika that వాళ్ళని ఎమోట్ చేయగలిగింది అట్లా. I'm very happy, sir. Thanks you thank you for asking that question to Ananthika.
Ravi గారు.
చెప్పండి సార్.
సార్, మొత్తం సినిమా అంతా ఒక ట్రాక్లో వెళ్తుంది. మీ ట్రాక్ వచ్చినప్పుడు మటుకు క్లైమాక్స్లో అది నా ట్వంటీ నైన్.